ఇదిగో సంధ్య, ఆ కోడి సచ్చింది, ఎక్కడికి పారిపోదు గాని నెమ్మదిగా తిను.
అమ్మా నందిని, నీకెందుకమ్మా ఈ పనులన్నీ? ఇవన్నీ చేయటానికి నేనున్నాను కదా.
అమ్మా, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి అన్ని పనులు నువ్వే చేస్తుంటావు. కనీసం ఇలాంటి చిన్న చిన్న పనులైనా నన్ను చేయనివ్వు.
అమ్మా నందిని, చూడు, ఈ చీర ఎలా ఉందో చూసి చెప్పు.
చాలా బాగుంది నాన్న.
ఈ చీర నీకోసమే కొన్నానమ్మా. ఇది నీ గాజుల ఫంక్షన్ రోజు నువ్వు కట్టుకోవాల్సిన చీర.
చాలా thanks నాన్న.
అదేంటమ్మా నువ్వైరం చేస్తున్నావేంటి? సుధా, నీకేం చెప్పాను? అమ్మాయి చేత ఏ పనులు చేయించొద్దని చెప్పానా?
నానా ఆగండి నాన్న, అమ్మనేమనొద్దు. తను ఏ పని చేయొద్దనే చెప్పింది, కానీ నేనే వినకుండా ఈ పని చేస్తున్నాను.
చూడమ్మా, ఇన్నేళ్ళు మేం ఉండి కూడా నువ్వు అనాథలా పెరుగుతూ చిన్న వయసు నుండి నీ పనులు నువ్వే చేసుకుంటూ పెరిగావు. కనీసం ఇప్పుడైనా ఈ పనులు మమ్మల్ని చేయనివ్వమ్మా.
నందిని, నువ్వెంత అదృష్టవంతురాలువో నేనంత దురదృష్టవంతురాల్ని. నన్ను సొంత వాళ్ళు పరాయిదాన్ని చూసినట్టు చూశారు, కానీ ఇక్కడ పరాయి వాళ్ళు నన్ను సొంత దానిలా చూస్తున్నారు. నాలాంటి తలరాత ఎవరికీ రాసుండకూడదు. నీ ప్లేస్లో నేను నందినిగా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళ ప్రేమని జీవితాంతం ఆస్వాదిస్తూ నందినిలా ఉండాలనుంది. నానా, అమ్మా.
విజయ్, ఏంటి గెటప్?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నావు బాబు.
Thanks మామయ్య గారు. నందిని, ముందు స్వీట్ తీసుకో.
ఎందుకు విజయ్, ఏంటి స్పెషల్?
ముందు తిని చెప్తాను. ఆ మామయ్య గారు తీసుకోండి.
అలాగే బాబు,
ఆ అత్తయ్య గారు.
ఇప్పుడు చెప్పు విజయ్, అసలు ఈ పంచ కట్టడం ఏంటి, ఈ స్వీట్స్ తినిపించడం ఏంటి?
ఏం లేదు నందిని, నాకు తెలిసిన ఒక ఆవిడ ఉన్నారు. ఆమెకి ఇలా సాంప్రదాయంగా డ్రెస్ వేసుకుని పద్ధతిగా ఉన్న వాళ్ళంటే చాలా ఇష్టం. ఇప్పుడు మనందరం వారి దగ్గరికే వెళ్ళబోతున్నాం. మీ అందరినీ ఆవిడికి పరిచయం చేస్తానని చెప్పాను. ముఖ్యంగా మనిద్దరం ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. అందుకే మీ అందరి కోసం కొత్త బట్టలు తెచ్చాను. వెళ్ళండి, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి.
ఇంతకీ ఎవరు బాబు ఆవిడ?
ఆవిడ నాకు దైవంతో సమానం. ఎలాగో కొద్దిసేపట్లో మీరే ఆవిడని చూస్తారుగా, ఇక చెప్పడం ఎందుకు చెప్పండి. సరే, టైం అవుతుంది, తొందరగా వెళ్ళి రెడీ అవ్వండి. కమాన్, వెళ్ళందిని.
పదండమ్మా.
ఆవిడెవరై ఉంటారు?
పిచ్చి రోజీ, ఇంకెవరు, ఆవిడ స్వయాన మీ అమ్మమ్మే. ఇప్పుడు నువ్వు అక్కడికి వచ్చి మీ అమ్మమ్మని చూస్తే షాక్ అయిపోతావు. అసలు నేను ఇలా ఎందుకు చేస్తున్నానో నీకే కాదు ఎవ్వరికీ అర్థం కాదు. ఎందుకంటే this is my screenplay.
Siddhu, మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పకుండా ఏంటి సస్పెన్స్?
అవును, సస్పెన్సే. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది తర్వాత నీకే తెలుస్తుంది. అంతవరకు సైలెంట్గా ఉండు.
అసలు సిద్ధు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? ఎవరికి తెలియకుండా ఇంత సీక్రెట్గా ఎందుకు తీసుకెళ్తున్నాడు? విజయ్, ఇప్పుడు మనం ఎవరిని కలవబోతున్నాం?
మీరే చూస్తారుగా.
విజయ్ ఎవరి దగ్గరికి తీసుకెళ్తున్నట్టు?
నందిని, మీరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రండి.
ఓకే.
రోజీ గారు ఎక్కడున్నారు? నమస్తే మేడం.
నమస్తే.
ఎప్పుడొచ్చారు మేడం?
ఇప్పుడే వచ్చాను విజయ్. అవును, నీ ఫియాన్సీ ఎక్కడా?
ఇక్కడే ఉన్నారు మేడం, అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
ఓకే, అలాగే.
నేను వెళ్ళి తీసుకుని వస్తాను. అత్తయ్య, నందిని రండి.
అమ్మమ్మ, అమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
నందిని,
మిమ్మల్ని ఇలా మళ్ళీ చూస్తానని అనుకోలేదమ్మమ్మ.
నందిని, నేనొచ్చేశాను కదా, ఇంకా ఎందుకా కన్నీళ్లు?
మీకలా జరిగిందని తెలిసినప్పట్నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఇలాగే ఏడుస్తూనే ఉందండి. అలాగే మీరు బ్రతికొచ్చారని తెలియగానే తనంత సంతోషంగా ఎవరూ లేరండి. మీ ఇద్దరి మధ్య ఏ రక్త సంబంధం లేనప్పటికీ మీకే తెలియని ఏదో సంబంధం ఉందనిపిస్తోందండి.
మనం ఇలా పవిత్రమైన గుళ్ళో కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది.
మిమ్మల్ని ఇలా కలుస్తామని అస్సలనుకోలేదండి.
ఏంటి విజయ్, మీ ఫియాన్సీని ఆమె పేరెంట్స్ని పరిచయం చేస్తానన్నావు, ఇంకా వాళ్ళు అమ్మవారి గుళ్ళోనే ఉన్నారా?
అంటే మమ్మల్ని తీసుకొచ్చింది అమ్మమ్మకి పరిచయం చేయడానికనమాట. విజయ్ ఏంటి ఇలా చేస్తున్నాడు? అసలు విజయ్ మారాడా లేక మారినట్టు నటిస్తున్నాడా?
ఏంటి విజయ్ ఆలోచిస్తున్నావు?
మేడం వచ్చారు మేడం. మామయ్య అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళారు. ఈవిడే అత్తయ్య. ఈ నందినీనే నేను పెళ్లి చేసుకోబోతుంది.
అమ్మమ్మ, ఇతని పేరు సిద్ధు. అమెరికాలో.
సిద్ధు అంటే మన నందిని లవ్వర్ కదూ?
అవునమ్మమ్మ, ఇతను మన నందిని లవ్వరే.
మీ జంట చాలా బాగుంది.
సుధాగారు, మీరు పెళ్లికి ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నామండి.
ఎలా ఒప్పుకున్నారండి? మీ అమ్మాయి ప్రేమ గురించి ఆలోచించారా?
నందిని సిద్ధుని ప్రేమిస్తోందని మీకు తెలుసా?
మా అమ్మాయి అన్ని విషయాలు మాకు చెప్పిందండి. మీరు అడిగినట్టే సిద్ధు ప్రేమ గురించి మేము అడిగాం.
అమ్మమ్మ, ఈ విషయంలో అమ్మా నాన్నలు తప్పేం లేదు. నేనే ఈ పెళ్లి ఒప్పుకున్నాను. మరేం లేదమ్మమ్మా, సిద్ధు నన్ను ప్రేమించాడు. రేపు నన్ను పెళ్లి చేసుకుంటే నేను చనిపోయాక జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు.
సిద్ధు బాగుపడతాడు సరే, నువ్వు విజయ్ని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
మా అమ్మా నాన్నలు నాకు పెళ్లి చేసి నన్ను సుమంగళిగా చూడాలని ఆశపడుతున్నారు. నా గురించి తెలిసి కూడా వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి నేను ఒప్పుకోలేదు. కానీ విజయ్ నన్నే పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టాడు. ఇటు విజయ్ ప్రేమను కన్న కూతురిగా వీళ్ల కోరిక తీర్చడం నాకు సరే అనిపించింది. అందుకే ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అవునండి, మా అమ్మాయి పరిస్థితి తెలిసి కూడా తనని పెళ్లి చేసుకోవటానికి ముందుకొచ్చాడు విజయ్.
అవును మేడం, నా ప్రేమని వాళ్ళ బాధని అర్థం చేసుకుని వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసమే నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను మేడం.
అమ్మమ్మ, నన్ను క్షమించు. నేను ఆడుతుందంతా అబద్ధం. రోజుగా చనిపోతున్నానన్నది నిజం, నందినిగా చనిపోతున్నానన్నది అబద్ధం. అక్కడ అజ్జి ఏదో ఒక విధంగా సిద్ధు నందినిల పెళ్లి ఖచ్చితంగా జరిపి తీరుతుంది. నేను ఎవరిని ఎవరి ప్రేమని అన్యాయం చేయకుండా చనిపోవడమే నాకు కావాల్సింది. నీతో ఇన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చినందుకు నన్ను క్షమించమ్మమ్మా.
దూరంగా ఆలోచిస్తే మీరు చేస్తుందే కరెక్ట్ అనిపిస్తోంది. నందినికి ఆరోగ్యరీత్యా ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. అదే కనుక జరిగితే సిద్ధు సిద్ధు అమ్మా నాన్నలు కుమిలిపోతారు.
ఇందులో ఏమైనా తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి మేడం.
ఇందులో ఎవర్నీ తప్పు పట్టాల్సిన అవసరం లేదు విజయ్. ఎవరూ అవకాశం తీసుకుని ఏమీ చేయట్లేదు. ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారంతే. అయినా అసలు విషయం తెలుసుకుని నందినిని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చినందుకు నిన్ను అభినందిస్తున్నాను.
Thank you madam.
Nandini అంటే నా మనవరాలు.
లక్ష్మి దత్తత తీసుకున్న మనవరాలు, నా ఫ్యాక్టరీని లాభాల్లోకి తీసుకొచ్చిన మనవరాలు. నా మనవరాలికి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను.
మేడం, రేపే ముహూర్తం పెడుతున్నారు.
అలాగా, చాలా సంతోషం. అయితే నేనే దగ్గరుండి ముహూర్తం పెట్టిస్తాను. సుధగారు, మీ అమ్మాయి విషయంలో మీరు ప్రశాంతంగా ఉండండి. అన్నీ నేనే దగ్గరుండి మరీ చూసుకుంటాను.
చాలా సంతోషమండి.
రేపు నేనే మీ ఇంటికొస్తాను. వెళ్ళొస్తాను. వస్తాను నందిని.
విజయ్ రా, నీతో మాట్లాడాలి.
ఏమైంది రోజీ?
అసలేమనుకుంటున్నావురా నువ్వు? కొత్త డ్రామా మొదలు పెట్టావా? నన్ను అమ్మమ్మ దగ్గరకు తీసుకొచ్చి ఏం చేయాలని నీ ప్లాన్ చెప్పు.
నేనెందుకిలా నాటకం ఆడానంటే నీకోసం,
నా కోసమా?
కేవలం నీ కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే నేనిలా చేశాను రోజీ. మీ అమ్మమ్మంటే నీకు పంచప్రాణాలు, కానీ నువ్వే రోజీవి అని చెప్పుకోలేని పరిస్థితి. రోజీవి అని చెప్పుకోలేక నువ్వు ఎంత నరకం అనుభవిస్తున్నావో నాకు తెలుసు. నా కళ్ళారా చూస్తున్నాను. స్వయంగా మీ అమ్మమ్మ చేతుల మీదుగా నీ పెళ్లి జరిగితే నువ్వెంతో గర్వంగా ఫీల్ అవుతావు, ఎంతో సంతోషిస్తావు. మీ అమ్మా నాన్నలు కూడా నీ సొంత తల్లిదండ్రులు కాదు. ఈ పెళ్లిలో నీ సొంతం, నీ రక్త సంబంధీకులంటూ ఎవరైనా ఉన్నారంటే నువ్వు ఆనందపడతావు. ఆ మనిషి మీ అమ్మమ్మే అయితే నువ్వెంతో ఆనందపడతావని నాకు తెలుసు. ఆ సంతోషం చూడ్డం కోసమే రోజీ మీ అమ్మమ్మని ఇక్కడి వరకు తీసుకొచ్చాను. అంతేకాని ఇందులో నా స్వార్థం ఏమీ లేదు. ఇదంతా చేసింది కేవలం నీకోసం, నీకోసం, నీకోసం.
సారీ విజయ్, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. సారీ.
పర్లేదు రోజీ, కొట్టింది నువ్వే కదా. ఏ రోజీ, నువ్వు కూడా మీ అమ్మమ్మ దగ్గర చాలా బాగా నాటకమాడావే. నువ్వు ప్రేమిస్తుంది ఆ లోకిగాని కదా. ఆ సిద్ధుగాని ప్రేమించి మన పెళ్లి కోసం వానేదో త్యాగం చేసినట్టు చాలా బాగా నటించావు. నీ దగ్గర నేను ఇంకా బాగా నటించి నేనే సర్వస్వం అన్న లెవెల్కి నిన్ను తీసుకెళ్తాను.
సిద్ధు, ఎక్కడ తీసుకెళ్తున్నావు?
చెప్తాదా నందిని, ఇక నా వల్ల కాదు. మన పెళ్లి మూడుసార్లు ఏదో రకంగా ఆగిపోతూనే ఉంది. బహుశా మనకి పెళ్లి వచ్చిరాదేమో. అందుకే మనిద్దరం ఇప్పుడే ఇక్కడే ఒకటవ్వాలి.